ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. మహాభారత యుద్ధం సమాప్తమయ్యింది. యుద్ధభూమిలో యోగుల యొక్క అస్త్రాలు, కవచాలు, విరిగిన రథాలు పడి ఉన్నాయి. అంతా నిశ్శబ్దం ఆవహించి ఉంది. అలా ఉన్న ఆ రణభూమిలో ఎంతో గొప్ప యోధుడు, కల్మషమే లేనివాడు, గంగాపుత్రుడైన భీష్ముడు బాణాలతో చేయబడిన అంపశయ్యపై పడుకుని ఉన్నాడు. సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించే సమయం కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. అలా అంపశయ్య మీద ఉన్న భీష్మునికి ప్రణామాలు పితామహ అంటూ ఒక గొంతు వినపడింది. అది వినగానే భీష్ముని మనసులో ఒక సంతోషం కలిగింది. ఆ గొంతు మరెవ్వరిదో కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడిదే. అది విన్న భీష్ముడు, రాకృష్ణ, నేను నీకోసమే ఎదురుచూస్తూ ఉన్నాను. పితామహ, ఏం చెప్పమంటారు? మిమ్మల్ని ఈ స్థితిలో చూసి ఎలా ఉన్నారు అని కూడా అడగలేకపోతున్నాను. ఇలా అనగానే భీష్ముడు ఏమీ అనకుండా మౌనంగా ఉండిపోయాడు. కొద్దిసేపటి తరువాత, కృష్ణ, ధర్మరాజు ఎలా ఉన్నాడు? ధర్మరాజుని నువ్వే చూసుకోవాలయ్యా. ఎందుకంటే ధర్మరాజుకి నువ్వంటే చాలా ఇష్టం. కృష్ణ, నీ నుండి నేను కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను. నువ్వు సమయానికే వచ్చావు. నేను ఈ భూమిని విడిచి వెళ్ళిపోయేటప్పుడు నాలో ఉన్న సందేహాలన్నీ తొలగించుకోవాలనుకుంటున్నాను. అడగమంటావా కృష్ణ అన్నాడు భీష్ముడు. అడగండి పితామహ అని పరంధాముడు పలికాడు. నువ్వు సాక్షాత్తు ఈశ్వరుడివే కదా అని అడిగాడు భీష్ముడు. పితామహ, నేను ఈశ్వరుడిని కాదు, నేను మీవాడిని అని శ్రీకృష్ణ పరమాత్మ పలికాడు. ఆ మాటలు విన్న భీష్ముడు అంత బాధలో కూడా ఒక నవ్వు నవ్వి, కృష్ణ, మంచో చెడో తెలుసో తెలియకో ఏదో ఒకటి చేసే ఉన్నాను. కృష్ణ, ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను. నీ లీలలన్నీ నాకు తెలిసినయ్యా అంటాడు. అప్పుడు కృష్ణుడు భీష్ముడికి దగ్గరగా వచ్చి చెయ్యి పట్టుకుని, చెప్పండి పితామహ అంటాడు. కృష్ణ, నాకొక్కటి చెప్పు, ఈ మహాభారత యుద్ధంలో జరిగినదంతా ధర్మమేనా? ధర్మంగానే జరిగిందా కృష్ణ అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు, ఎవరి తరపున పితామహ? పాండవుల వైపు నుండా లేక కౌరవుల వైపు నుండా అని అడుగుతాడు. కృష్ణ, కౌరవుల వైపు నుండి చర్చించడం అనవసరం. కృష్ణ, నేను అడుగుతుంది ధర్మజ్ఞులైన పాండవుల గురించయ్యా. ధర్మజ్ఞులైన పాండవులు ద్రోణాచార్యుని చంపడం, దుర్యోధనుడిని తొడలపై కొట్టి చంపడం, దుశ్శాసనుడిని వక్షస్థలం చీల్చి చంపడం, సైంధవుణ్ణి మోసం చేసి చంపడం, కర్ణుడు నిరాయుధుడిగా ఉన్నప్పుడు తనపై బాణాలు వేసి చంపడం, ఇదంతా ధర్మంగానే జరిగిందా కృష్ణ అని అడుగుతాడు. దీనికి సమాధానం నేను ఎలా చెప్పగలను పితామహ? దుర్యోధనుణ్ణి చంపిన భీముడు, కర్ణుణ్ణి సైంధవుణ్ణి చంపిన అర్జునుడు సమాధానం చెప్పాలి. ఈ యుద్ధంలో నేనేమీ చేయలేదు కదా పితామహ, నేనెలా సమాధానం చెప్పగలను అని అంటాడు. ఇంకా బయటపడవా కృష్ణ? మహాభారత యుద్ధాన్ని అర్జునుడు భీముడు గెలిపించారంటున్నారు. కానీ నాకు తెలుసు, ఇది కేవలం నీ ఒక్కడి విజయం. నీ వల్లే పాండవులు విజయాన్ని పొందారు. మొత్తం చేసింది నీవే కృష్ణ, నీవే సమాధానం చెప్పాలి. నీ సమాధానం కోసమే నేను ఎదురు చూస్తున్నాను అని అంటాడు. అయితే వినండి పితామహ, ఇప్పటి వరకు జరిగింది ఏదీ కూడా అధర్మంగా జరగలేదు. అంతా ధర్మంగానే జరిగింది. ఎవరికి ఎలా జరగాలో అలా జరిగింది. ఇందులో నా ప్రమేయమేమీ లేదు. కృష్ణ, నువ్వు చెబుతున్నావా ఇది ధర్మమని? సాక్షాత్తు శ్రీరాముడి అవతారం ఎత్తిన నువ్వు ఇది ధర్మమంటున్నావా? కృష్ణ, ఇది మన సనాతన ధర్మమేనా అని అంటాడు. పితామహ, ఇతిహాసాల నుండి నేర్చుకోవడం మాత్రమే జరుగుతుంది. కానీ నిర్ణయం మాత్రం వర్తమానానికి తగ్గట్టుగా తీసుకోవలసి వస్తుంది. ప్రతి యుగంలో వారికి తగ్గట్టుగా నాయకుణ్ణి ఎన్నుకోవడం జరుగుతుంది. రాముడు త్రేతాయుగంలో నాయకుడుగా ఉన్నాడు. నాకు ద్వాపరయుగం వచ్చింది. మా ఇద్దరి నిర్ణయం ఒకేలాగా ఉండదు పితామహ అని అన్నాడు కృష్ణుడు. కృష్ణ, నాకేమీ అర్థం కాలేదు, అర్థమయ్యేలా వివరించయ్యా అని అంటాడు భీష్ముడు. పితామహ, రాముడు ఉన్న యుగానికి కృష్ణుడు ఉన్న యుగానికి చాలా తేడా ఉంది. రాముడు ఉన్న కాలంలో రావణుడు లాంటి శివభక్తుడు ఉండేవాడు. రావణుడు రాక్షసుడే అయినప్పటికీ కూడా ఆయన దగ్గర మాత్రం విభీషణుడు, కుంభకర్ణుడు లాంటి సత్పురుషులు కూడా ఉండేవారు. వాలి లాంటి చెడ్డవారికి కూడా అంగదుడు లాంటి మంచి పుత్రులు పుట్టేవారు. ఆ యుగంలో రాక్షసులైన వారు కూడా ధర్మాన్ని కాపాడేవారు. అందుకే రాముడు తన ధర్మాన్ని తప్పకుండా ఉండేవాడు. ఇక నా యుగంలో కంసుడు, జరాసంధుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, జయద్రథుడు వంటి పాపులు ఉన్నారు. వాళ్ళు ధర్మాన్ని లెక్క చేయకుండా ఎన్నో పాపాలు చేశారు. పాపం యొక్క అంతం తప్పకుండా జరుగుతుంది పితామహ. దానిని ఎవ్వరూ తప్పించలేరు. అది ఎప్పటికైనా అంతం కావాల్సిందే పితామహ అని అన్నాడు కృష్ణుడు. కృష్ణ, నీవు తీసుకున్న ఈ నిర్ణయాలు ముందు ముందు వచ్చే తరాల వారు నిన్ను అనుసరిస్తే తప్పు కాదా అని అడిగాడు భీష్ముడు. శ్రీకృష్ణుడు, పితామహ, భవిష్యత్తు ఇంతకన్నా ఘోరంగా ఉంటుంది. కలియుగంలో కృష్ణుడి కంటే ఇంకా కఠినంగా ఉండాలి పితామహ. క్రూరులు, దుష్టులు, అనేక శక్తులు ధర్మాన్ని నాశనం చేయడానికి వస్తారు. అలా జరిగితే నైతికత అర్థహీనత అవుతుంది. మన ధర్మాన్ని కాపాడుకోవడమే ఏ యుగంలోనైనా ముఖ్యం. అదే ముందు తరాలు నేర్చుకోవలసింది పితామహ అని అంటాడు. కృష్ణ, ధర్మం కూడా నశించిపోతుందా? ధర్మం నాశనమవుతుంటే మనుషులు దానిని ఆపగలరా అని అడుగుతాడు భీష్ముడు. పితామహ, అంతా ఈశ్వరునిపై భారం వేసి కూర్చోవడం మూర్ఖత్వం. ఈశ్వరుడు తనకు తానుగా ఏమీ చేయడు, మనుషులే చెయ్యాలి. నన్ను ఈశ్వరుడు అని మీరు అన్నారు కదా, చెప్పండి, నేను ఏమైనా చేశానా? నేను యుద్ధం చేసి ఎవరినైనా చంపానా? లేదు కదా. అంతా పాండవులే చేయాల్సి వచ్చింది కదా. అదే ప్రకృతి యొక్క ధర్మం. నేను ఇదే విషయాన్ని యుద్ధం మొదటి రోజే అర్జునుడికి చెప్పాను, ఇదే సత్యం అని అన్నాడు కృష్ణుడు. అప్పుడు భీష్ముడు కృష్ణుడి మాటలు వినగానే భీష్ముడి మదిలో ఉన్న సందేహాలన్నీ తొలగిపోయాయి. భీష్ముడి కళ్ళు మెల్లగా మూసుకుంటున్నాయి. కృష్ణ, ఈ భూమిపై ఇది నాకు చివరి రాత్రి, నేను వెళ్ళిపోవాలి, నాపై కృప ఉంచు కృష్ణ అని అంటాడు. భీష్ముడికి నమస్కరించి కృష్ణుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అనేక శక్తులు మన ధర్మాన్ని నాశనం చేయడానికి చూస్తున్నాయి. మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఇదే శ్రీకృష్ణుడు మనందరికీ కూడా చెప్పాలనుకున్నది. ధర్మో రక్షతి రక్షితః. శ్రీమాత్రే నమః.